అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ సత్యం శంకర్ మంచి గారి అమరావతి కథల నుండి బంగారు దొంగ కథను వినబోతున్నారు. మిట్ట మధ్యాహ్నం వేళ, నడినెత్తిన సూర్యుడు చండ్ర నిప్పులు కురిపిస్తున్న వేళ, సెగలు పొగలుగా వడగాలి ఎడాపెడా కొడుతున్న వేళ, దేవాలయం గోపురాల్లోని రామచిలుకలు పావురాళ్లు గోళ్లలోంచి తలలు బయట పెట్టలేని వేళ, అలనాడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు ఎత్తైన ధ్వజస్తంభాలకు శిఖరాలకు రాగిరేకు చుట్టిపించి ఆ రేకు మీద బంగారు పూత పూయించగా ఆ బంగారం ఎవ్వరూ చూడని సమయాన దగదగా మెరుస్తున్న వేళ, పెద్దగుడి ఆవరణంతా పట్టపగలే అర్ధరాత్రిలా పరమ నిశ్శబ్దంగా ఉన్న వేళ, పంచాయతీ బోర్డులో పనిచేసే జానకిరామయ్య మొలల వ్యాధితో బాధపడుతూ చుర్రుమనే ఎండని లెక్క చేయకుండా చెంబట్టుకుని పరిగెడుతున్నాడు. ఆ పరుగులో తన చెప్పుల కిర్రు తప్ప మరేమీ వినిపించని సమయాన ఎక్కడ్నుంచో బర్ బర్ అన్న శబ్దం, మళ్ళీ బర్ బర్ బర్. జానకిరామయ్య పరుగు ఆగిపోయింది. ఇంకా బర్ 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 బర్. తలెత్తి పైకి చూశాడు. చేతనున్న చెంబు ఠంగున కింద పడిపోయింది. ఓ నల్లటి జీబు తలవాడు ధ్వజస్తంభానికి ఊదిన బంగారం మీద మెరుగు కాగితంతో రుద్దుతున్నాడు. బర్ బర్ బర్. గుండెలవిసిపోయాయి జానకిరామయ్యకి. రేయ్ అని కేక వేయబోతే గొంతు ఆర్చుకుపోయి మాట రాలేదు. కిందబడ్డ చెంబు సంగతి మర్చిపోయి ఒక్క పరుగున పూజారి వీధిలోకొచ్చి పడ్డాడు. గు గు గుళ్ళో దొంగ, ధ్వజస్తంభానికి మెరుగు కాగితం రుద్దుతున్నాడు ఒగర్చుకుంటూ చెప్పాడు. జనమంతా ఇళ్లలోంచి వచ్చారు. పూజార్లు, పాలేళ్లు చిన్న పెద్ద తోసుకొచ్చారు. కర్రలు బడితలు చేతబట్టారు. పల్ల వీధికి కబురెళ్ళింది. ఏటి ఒడ్డున బట్టలుతుకుతున్న చాకలోళ్లకి కబురెళ్ళింది. రేవులో పడవలు లాంచీలు ఆగిపోగా ఆ జనమంతా పరిగెత్తుకొచ్చారు. గుళ్ళో దొంగ, గుళ్ళో దొంగ. నిమిషాల్లో ఊళ్ళోకి చిచ్చులా పాకిపోయింది. దాదాపు రెండొందల మంది జనం కర్రలు చేతబట్టి గుడిని ముట్టడించారు. గొప్ప ఆవేశం, గొప్ప సరదా. నడి ఎండలో కాళ్లు చుర్రుమంటున్నా లెక్క చేయకుండా పరుగులు. ఓహోయ్ ఒరేయ్!
అని వీరావేశంతో రణకేకలు. పిల్లలు పళ్ళాలు కంచాలు మోగిస్తున్నారు. పెద్దగుడి ఆవరణంతా అరుపులతో కేకలతో నిండిపోయింది. ఈ అలజడికి దొంగ ధ్వజస్తంభం దిగిపోయాడు. రెండో ప్రాకారం తలుపులు తీశారు. దొంగ పారిపోకుండా రెండో ప్రాకారంలోని చిన్న గుళ్ళన్నీ వెతకాలన్నారు. జట్లు జట్లుగా విడిపోయారు. రెండు ముఖద్వారాల దగ్గర రెండు జట్లు. కృష్ణవైపు ప్రహరీ గోడ దూకి పారిపోకుండా అక్కడ ఒక జట్టు, పున్నాగ చెట్ల దగ్గర ఇంకో జట్టు, మారేడు చెట్లపైన మరో జట్టు, గన్నేరు గుబుర్ల దగ్గర వేరే జట్టు. పెద్ద జట్టు ప్రహరీలోని చిన్న గుళ్ళన్నీ వెతుకుతోంది. ప్రతి చిన్న గుడి ముందు ఆగి పళ్ళాలు కంచాలు మోగిస్తూ రేయ్ రారా బయటికి అని కేకలు. గుడి లోపలికెళ్ళి చూసొచ్చి కాలభైరవుడి గుళ్ళో లేడు, కుమారస్వామి గుళ్ళో లేడు, చండేశ్వరుడి గుళ్ళో లేడు అని అరుస్తూ ఎప్పటికప్పుడు వార్తలందించటాలు. రెండో ప్రాకారమంతా గాలించారు. దొంగ దొరకలేదు. పదండి పై ప్రాకారానికి, హోయ్ హోయ్ అరుపులు కేకలతో జనమంతా పై ప్రాకారానికొచ్చారు. ప్రతి చిన్న గుడి గాలించారు. ప్రతి రాయి వెనక వెతికారు. ప్రతి మూలా చూశారు. ప్రతి గుబురు కదలేశారు. ఎట్టకేలకు వినాయకుడి గుడిలో విగ్రహం చాటున దాక్కున్న దొంగని పట్టారు. పట్టి పట్టడంతోటే నల్లగా చింతమొద్దులా ఉన్న దొంగని జుట్టు పట్టుకు బయటికి లాగారు. ఛెళ్ ఛెళ్మని చెంపలు పగలగొట్టారు. ఫెడి ఫెడిమని తన్నారు. నరాలు విరగదీశారు. వెన్ను పగిలెట్టు కుమ్మారు. మెట్ల మించి జరజర ఈడ్చుకొచ్చి జమ్మి చెట్టుకి మోకుతో కట్టేశారు. ఊరు ఊరంతా కదిలొచ్చింది దొంగని చూడ్డానికి. ఆడవాళ్లు పిల్లల్ని చంకనేసుకుని పరిగెత్తుకొచ్చారు. ఎలుగుబంటిలా ఉన్నాడు దొంగ, పందికొక్కులా ఉన్నాడు దొంగ. ఒక్క పలుకు లేదు, ఒక్క మాట లేదు. ఒళ్ళంతా గీరుకుపోయి నెత్తురోడుతుంటే కళ్ళప్పగించి చూస్తున్నాడు దొంగ. వచ్చిన ప్రతివాడు దొంగని కొడుతున్నాడు. చిన్నపిల్లలు సైతం సరదాకి వెళ్ళి తన్నొస్తున్నారు. తిట్టని ఆడది లేదు, ఉమ్మెయ్యని మనిషి లేడు. ఊరి పెద్దలొచ్చారు. భూషయ్య, రామయ్య, అవధాన్లు మొదలైనవారు. గుళ్ళో దొంగతనం చేస్తావంట్రా కొడకా, మోకుతో చెళ్ చెళ్మని కొడుతూ తిట్టాడు భూషయ్య. దొంగ ఒంటి మీద కరుళ్లు తేలాయి. దేవుడు సొమ్ము తింటే కుక్కవై పుడతావురా అంటూ అవధాన్లుగారు మొహం మీద గుద్దాడు. దొంగ భళ్ళున నెత్తురు కక్కాడు. చస్తాణ్ణాయాలు అంటూ రామయ్య కర్రతో దొంగ మెణికల మీద కొట్టాడు.
దేవుడికి ప్రతివాడు తన చేత్తో ఓ మారేడు దళం వేసినట్టు అక్కడికొచ్చిన ప్రతివాడు దొంగను ఓ దెబ్బ పీకారు. నల్లటి జీబుతల దొంగ శరీరమంతా కరుళ్లు తేలి అక్కడక్కడా నెత్తురు కారుతోంది. గాజుబుడ్లలాంటి వాడి కళ్ళు మూసుకుపోతున్నాయి. పోలీసోళ్ళకేసేద్దామా వీణ్ణి అన్నారెవరో. రాత్రల్లా కట్టిపడేసి కీళ్ళెరగదీసి పంపిస్తే సరి, మా పాలేళ్లని కాపలా పెడతాలే అన్నాడు ఊరి పెద్ద భూషయ్య. వాడు దొంగ, వాణ్ణి కొట్టాల్సిందే, నరకాల్సిందే, ముక్కలు ముక్కలు చెయ్యాల్సిందే, కాకులకి గద్దలకి వెయ్యాల్సిందే. దేవుడు సొమ్ము దొంగతనం చేశాడు, కుక్క జన్మ ఎత్తుతాడు, పందిగా పుడతాడు. తిట్టుకుంటూ జనమంతా వెళ్ళిపోయారు. అర్ధరాత్రి దాటాక భూషయ్య స్వయంగా దొంగకి కట్లు విప్పి, లంకొడక తెలివితేటలక్కర్లా అంటూ ఐదు పది రూపాయల నోట్లు చేతిలో పెట్టి, శివరాత్రి వెళ్ళిన తర్వాత కనపడు అన్నాడు. వినాయకుడి విగ్రహం వెనకాల దాచిన బంగారపు మెరుగు కాగితాల్ని వెనకటి వాటితో కలిపి భూషయ్య భూషాణంలో భద్రపరుచుకోగా కిరాయి దొంగ కునికినపాడు రేవు వైపు తూలుకుంటూ పోయాడు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.